Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరత్చంద్ర కృష్ణప్రసాద్ అంత్యక్రియలని చెర్రీ చేతుల మీదుగా చేయించాలని నిర్ణయానికి వస్తారు. శారద భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాము అనగానే, అత్తయ్య అది కాదు, మీరు చెప్పినట్టు మామయ్య కాళ్ళకి పుట్టుమచ్చ లేదు అంటున్నారు, మరి మామయ్య ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది భూమి. ఇంతలో భూమి ఫోన్కి ఇక ఫోన్ వస్తూ ఉంటుంది. అత్తయ్య ఒక్క నిమిషం అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక్కడ గుర్తు తెలియని ఒక అతన్ని ఎవరో వచ్చి జాయిన్ చేశారు. అతనికి మేము ట్రీట్మెంట్ ఇప్పించాము. అతని జోబులో మీ ఫోన్ నెంబర్ ఉంది, అందుకే మీకు ఫోన్ చేశాము, మీరు అర్జెంటుగా ఒక హాస్పిటల్కి రండి అని చెప్పి నర్స్ చెప్పడంతో, అత్తయ్య గుర్తు తెలియని వ్యక్తికి ఎవరో ట్రీట్మెంట్ చేశారంట, హాస్పిటల్లో ఉన్నారంట, మనం అర్జెంటుగా అక్కడికి వెళ్దాము, ఒకవేళ అతనే మన మామయ్యేమో అని అంటుంది. అవునమ్మా, ఖచ్చితంగా ఆయన అయ్యుంటారు, మనం వెళ్దాం పదా అని చెప్పి శారదా భూమి హాస్పిటల్కి చేరుకుంటారు. ఇంతలో నర్స్ వచ్చి, ఇతనే అతన్ని జాయిన్ చేశారు, అతని జేబులో మీ ఫోన్ నెంబర్ ఉంది, అతను ఇంతకీ మీకేమవుతారు అనగానే, ఒక్కసారి మేము పేషెంట్ని చూడొచ్చా అని అంటుంది భూమి. ఆ చూడండి, ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది, అలాగే తనకి బలంగా బుల్లెట్ గాయం కూడా అయ్యింది అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది భూమి. ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని చూస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. అతను మా మామయ్యే అని అంటుంది భూమి. ఓకే ఓకే, తనకిప్పుడు ఏ ప్రమాదం లేదు, బుల్లెట్ని కూడా సేఫ్గా తీసేశాము అని చెప్పి అంటూ ఉంటుంది నర్స్. ఇక డబ్బులనేది మీరు పే చేసి ఒక వారం రోజుల్లో డిశ్చార్జ్ చేస్తాము అని అంటారు. తప్పకుండా అని చెప్పి ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మ భూమి, మీ మామయ్య బ్రతికే ఉన్నారు, నాకు చాలు, ఈ విషయం అందరికీ చెప్తాం పదా. అక్కడ మీ మామయ్య అనుకొని చెర్రీ అంత్యక్రియల్ని ఎవరో తెలియని వ్యక్తికి అనగానే, అత్తయ్య ఈ నిజం ఎవరికీ చెప్పొద్దు, ఎందుకంటే మామయ్య ఆత్మహత్య చేసుకున్నారని అదిగో ఏసీపీ సూర్య ఇటువైపు అందరూ అంటున్నారు, కానీ మామయ్యకి బుల్లెట్ గాయం ఎలా తగిలిందో చెప్పండి అంటే కావాలనే ఏదో జరుగుతుంది. అక్కడ గుర్తు తెలియని వ్యక్తి శవం ఎలా వచ్చిందో తెలీదు, కానీ మామయ్య ఇక్కడ బ్రతికే ఉన్నాడని ఎవరికీ చెప్పొద్దు, అలాగే మామయ్య చనిపోయినట్టే మనం కూడా ఉండాలి అనగానే, అవునమ్మా, అపూర్వ ఏదైనా చేస్తుంది, ఆయన దూరంగా ఉంటేనే మంచిది, కానీ హాస్పిటల్ బిల్ అనగానే, అత్తయ్య బావకి ఏదో ఒకటి చెప్పి డబ్బులు అరేంజ్ చేస్తాలే, ముందు డాక్టర్కి మాట్లాడి మనం వెళ్దాము అని అంటుంది. డాక్టర్కి రేపు వచ్చి ఫీజు కడతాను అని చెప్పడంతో ఇక భూమి శారద ఇంటికి హ్యాపీగా తిరిగి వచ్చేస్తారు. ఇటువైపు చెర్రీ ఇక గుర్తు తెలియని వ్యక్తికి అంత్యక్రియలు పూర్తి చేస్తారు. మీరాకి ఇక ఇటువైపు అపూర్వ చెప్పినట్టే అందరూ భర్త చనిపోయాక ఏం చేయాలో అదంతా జరిపిస్తూ ఉంటే ఇక శరత్చంద్ర ప్రాణం విలవిలలాడుతూ ఉంటుంది. కేపీ, అనవసరంగా అనవసరంగా నా చేతిలో బలైపోయావు, నా చెల్లెలు పసుపు కుంకాలు నేనే తుడిచేశాను అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇక మీరా ఇంటికి వచ్చి కృష్ణప్రసాద్ ఫోటో వైపు చూస్తూ బాధపడుతూ వెక్కి వెక్కి ఆ తెల్ల చీరలో ఏడుస్తూ ఉంటుంది. శరత్చంద్ర బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతారు. ఇటువైపు అపూర్వ, మీరా వాడు చచ్చాడు కానీ ఈ ఆస్తికి వారసురాలు ఉండిపోయింది కదా, ఖచ్చితంగా ఆ భూమిని పైకి లేపేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అపూర్వ. రెండో రోజు అవుతుంది. భూమి హ్యాపీగా టిఫిన్ చేస్తూ ఉంటుంది. ఇటువైపు శారద కూడా, అమ్మ భూమి ఇంకో దోశ కావాలా అని అంటుంది. ఇదేంటి, ఆయన చనిపోయారు కదా, వీళ్ళిద్దరూ ఇంత హ్యాపీగా ఉన్నారు, ఏంటమ్మా ఏమైంది అని అంటారు. ఏరా ఏంటలా ఉన్నావు, కూర్చో నీకు కూడా దోశలు వేస్తాను అనగానే పూర్ణి కూడా, ఏంటమ్మా నువ్వు కూడా ఇంత మామూలుగా ఎలా ఉంటున్నావు, ఎంతైనా ఆయన నీ భర్త కదా అనగానే, అవునమ్మా నా భర్తే, ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళేదాకా ఆయన నా భర్తే అనుకున్నాను, కానీ ఆయన చేసిన ప్రతి ఒక్క ద్రోహం మీ అన్నయ్య చెప్తే గుర్తుపెట్టుకున్నాను. ఇక చనిపోయాక ఏం చేస్తాడని, బ్రతుకున్నప్పుడు మన కుటుంబాన్ని ఉద్ధరించలేదు, చనిపోయాక ఉద్ధరిస్తాడా ఏంటి? అందుకే ఇంతకు ముందులానే నేను భూమి ఉన్నాము, నువ్వు కూడా మామూలుగానే ఉండు అని అంటుంది శారద. అంటే ఆయన ఎంతైనా మన కన్న తండ్రి కదమ్మా, నా కన్న తండ్రి అని అంటుంది పూర్ణి. ఇక ఇటువైపు గగన్, పూర్ణి కూర్చో టిఫిన్ చేయి అని అంటారు. వద్దు అని చెప్పి వెళ్ళిపోతుంది పూర్ణి. ఇక గగన్కి ఏం చేయాలో అర్థం కాదు. ఇదేంటి, ఆయన మనందరినీ వదిలి దూరంగా వెళ్ళిపోయాడు, అమ్మకేమైంది అని చెప్పి, అమ్మ నేను ఆఫీస్కి వెళ్తున్నాను అనగానే ఆగు బావా అని అంటుంది. ఏంటి అని అంటాడు ఇక గగన్. నాతో పాటు నువ్వు ఒక ప్లేస్కి రావాలి అనగానే, ఏంటా ప్లేసు, దేనికోసం అని అంటారు. దేనికోసం అన్నది నేను చెప్తాను బావా, మొన్న కూడా నువ్వు ఏదో క్యాన్సర్ అమ్మాయికి సహాయం చేశానని, అలాగే మామయ్యకి బెయిల్పై తీసుకొచ్చానని కోప్పడ్డావు. ఇప్పుడు అలాంటిది కాదు, డైరెక్ట్గానే చూపిస్తాను పద అని చెప్పి అంటుంది ఇక భూమి.
హే నేను రాను అని అంటారు. నువ్వు రావాలి అని చెప్పి ఇక గగన్ని తీసుకుని వెళ్తుంది హాస్పిటల్కి భూమి. ఇక హాస్పిటల్కి ఎందుకు, డైరెక్ట్గా క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారా అనగానే, లేదు బావా, అక్కడ ఎవరున్నారో ఒకసారి చూడండి అనగానే ఇక ఆక్సిజన్ పీలుస్తూ ఉంటారు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. చూసావా బావా, అతనే మామయ్య, మామయ్య బ్రతికే ఉన్నారు అనగానే భూమి అసలేమైంది అనగానే, ఏమైందో తెలియదు బావా, గుర్తు తెలియని శవం మా నాన్న దగ్గరికి వచ్చి ఇలా చనిపోయాడని, కృష్ణప్రసాద్ మామయ్య చనిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి ఏసీపీ సూర్య అందరూ కట్టుకథ అల్లుతున్నారు. మామయ్య నిజంగా బ్రతికే ఉన్నారు. మామయ్య గుండెల్లో బుల్లెట్ దిగింది. అనుకోకుండా కింద లోయల్లో ఎవరో చూసి మామయ్యని కాపాడారు. కానీ ఇటువైపు మాత్రం మామయ్య అనుకొని చెర్రీ అంత్యక్రియలు కూడా చేశారు. అసలు ఈ కేసు ఎలా మలుపు తిరుగుతుందో నాకు తెలీదు. అందుకే మామయ్య బ్రతికే ఉన్నాడన్న నిజం నీకు, అత్తయ్యకి, నాకు తెలుసు. ఇప్పుడు మామయ్య బ్రతికే ఉన్నాడన్న నిజం అపూర్వకు కానీ, ఏసీపీ సూర్యకు కానీ, మా నాన్న వాళ్ళకి కానీ తెలిస్తే ప్రమాదం బావా, అందుకే చెప్పాలనుకోవటం లేదు. అలాగే డాక్టర్కి డబ్బులు కూడా ఇవ్వాలి బావా అనగానే ఇక ఆలోచనలో పడతారు గగన్. అసలు ఏం జరుగుతుంది అంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అని అంటారు కదా బావా. మావయ్య తప్పు చేయలేదని ఇప్పటికే నీకు క్లారిటీ వస్తే చాలనుకుంటున్నాను. అలాగే మావయ్యకి సేఫ్ ప్లేస్లో కొన్ని రోజులు ఉంచాలనుకుంటున్నాను. అప్పుడు అసలు కథ, అసలు దోషులు బయటికి వస్తారు బావా, ఇది నువ్వు నమ్మాలి అని అంటుంది. ఇక గగన్ హాస్పిటల్లో బిల్లు కట్టి భూమి వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర, అపూర్వ ఇలా 12 రోజులు జరుగుతాయి. ఇటు కేపీకి పిండ ప్రదానాలు అన్నీ చేశాక ఇంటికి తిరిగి వస్తారు శరత్చంద్ర కుటుంబం. కరెక్ట్గా భూమి కుర్చీలో కూర్చుని ఉంటుంది. ఏయ్ భూమి, ఏంటే ఇంటికి రానివ్వకపోతే మేమెవరూ లేని సమయంలో వస్తావా అనగానే, వస్తాను, ఇది నా ఇల్లు కాబట్టి వస్తాను అని అంటుంది. భూమి, నువ్వు ఏదో అనుకుంటే ఏదో చేస్తున్నావు, నీ ఇల్లు నీ ఇల్లు అంటున్నావేంటి అనగానే, అవును నాన్న, ఇది నా ఇల్లే. ఇప్పటిదాకా ఈ అపూర్వ పెత్తనం ఎక్కువైంది. ఇక నుండి ఆ పెత్తనం తగ్గించాలనే మీకు కోపం వచ్చినా ఇక్కడికి వచ్చాను. నాన్న, నా ఆస్తిని నాకివ్వండి అని అంటుంది భూమి. ఒక్కసారిగా చెర్రీ, మీరా అందరూ షాక్ అవుతారు. అవును, నా ఆస్తిని నాకిస్తే నేను వెళ్ళిపోతాను. నేను అవసరం లేనప్పుడు మా అమ్మకి పుట్టిన నా ఆస్తిని మీరెలా అనుభవిస్తారు? అందుకే నా ఆస్తిని నాకు ఇవ్వండి అని అంటుంది. చూసావా బావా, ఇది ఎంత కంత్రీదో అంటే ఇప్పుడు దీనికి ఆస్తి ఇవ్వాలని ఆ గగన్ గాడు నేర్పించి పంపించాడు. కేపీ చనిపోయాడు కదా, కేపీ ఉన్నంతకాలం ఈ ఆస్తిపై మోజు పెంచుకున్నాడు. ఇప్పుడు అదిగో ఆ రాక్షసుడు గగన్ మాత్రం ఆస్తి కోసం భూమిని రెచ్చగొడుతున్నాడు అనగానే ఇక భూమి అపూర్వ చెంప పగలగొడుతుంది. ఛీ, పనికి మాలిన ఆడదానా, ఇంకా ఎన్ని మాటలు చెప్తావు మా నాన్నకి అనగానే భూమి అనగానే, నాన్న ఇలాంటి పనికి మాలిన దాన్ని మాటలు పట్టించుకొని కన్న కూతుర్ని కూడా అసహించుకున్న మిమ్మల్ని చూస్తుంటే నాకు జాలేస్తుంది. మర్యాదగా నా ఆస్తిని నాకు ఇస్తారా, కోర్టులో కేసేయమంటారా అని అంటుంది భూమి. ఇక పైకి గబగబా వెళ్తారు శరత్చంద్ర. ఇక ఆస్తి పేపర్లన్నీ భూమి మీదకి విసిరి కొడతారు. భూమి పక్క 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 నవ్వి ఆస్తి పేపర్లన్నీ తీసుకొని, అమ్మయ్య ఇప్పుడు అందరు కొలెస్ట్రాల్ తగ్గిపోతాయి, చెర్రీ ఇట్రా అని అంటుంది. ఏమైంది భూమి, ఇప్పుడు ఆస్తి పాస్తులు ఎందుకు అని అంటారు. చెర్రీ, ఇప్పటిదాకా మామయ్య ఈ ఇంటికి సేవ చేశాడు, కనీసం జీతం కూడా తీసుకోలేదు. తన కూతుర్ల పెళ్లి కూడా ఇదిగో ఇక్కడున్న మహానుభావులు చేసేశారేమని పొంగిపోయారు. వీళ్ళ కొట్టినా పడ్డారు, తిట్టినా పడ్డారు, వీళ్ళ నేరాన్ని వేసినా పడ్డారు. కానీ ఇప్పుడు మామయ్య లేడు, మిమ్మల్ని వీళ్ళు చాలా హీనంగా చూస్తారు చెర్రీ. అందుకే నా ఆస్తిని నీ చేతుల మీద పెడుతున్నాను. మీరా అత్తయ్యని అలాగే ఇక్కడున్న పూర్ణిని జాగ్రత్తగా చూసుకో. ఈ అపూర్వ నీ మోచేతి నీళ్లు తాగాలి గాని వీళ్ళు మీకు భిక్ష వేయకూడదు. మామయ్య ఎక్కడున్నా సంతోషంగా ఉంటాడు. చెర్రీ, ఇది నా ఆస్తి, నీకు నేను రాసివ్వకపోయినా ఇప్పుడు నువ్వు ఈ ఆస్తికి కోటీశ్వరుడు వారసుడివి. అలాగే నువ్వు ఎంతగానో ఈ నక్షత్రాన్ని మార్చాలనుకుంటున్నావు. ఆ పొగరబోద్దాయి మారకపోతే దాన్ని నువ్వు వదిలేసే అని అంటుంది. భూమి అని చెప్పి అంటారు శరత్చంద్ర. ఏంటి నాన్న, నేనన్న ప్రతి మాట మీకు కోపం అనిపిస్తుంది, కానీ ఈ అపూర్వ చేసే ప్రతి దుర్మార్గము, ప్రతి కుట్ర నేను వెలికి తీస్తాను, సాక్ష్యాలతో సహా కోర్టు ముందు ఉంచుతాను. అప్పుడు మీరు పశ్చాత్తాపపడి ఏడ్చి గీపెట్టినా అసలు నిజాలు వెనక్కి రావు. చూడు చెర్రీ, ఈ ఆస్తి నాది, నీ చేతిలో పెడుతున్నాను. ఇప్పుడు నువ్వు ఓనర్వి, ఎక్కడ ఉన్న వాళ్ళకి అక్కడే ఉంచు. మామయ్యని 10 రూపాయలకి కూడా దొంగగా చేసిన వీళ్ళని కనీసం మర్యాద కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి భూమి ఇక చెర్రీ చేతిలో ఆస్తి పెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. చూసావా బావా, చూసావా, కేపీ చనిపోతూ భూమికి చెప్పాల్సిన చెప్పి వాళ్ళకి అనగానే అపూర్వ ఇది భూమి ఆస్తి చెర్రీకి ఇచ్చింది, ఈ ఇంట్లో ఉండాలి అంటే ఉందాము, లేకపోతే వెళ్ళిపోదాము అని అంటారు శరత్చంద్ర. అవును మామయ్య, మీకు నచ్చితే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి, అమ్మ పద లోపలికి అని చెప్పి చెర్రీ ఆస్తి పత్రాలు తీసుకొని లోపలికి మీరాను తీసుకొని వెళ్ళిపోతారు. ఈ అపూర్వ అనుకుంటుంది, ఇదేంటి ఇలా ప్లాన్ అంతా రివర్స్ అయింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే నక్షత్ర వస్తుంది. మమ్మీ కూల్ డౌన్, ఇప్పుడు చెర్రీ చేతిలో ఆస్తి పత్రాలు ఉన్నాయి, అవి ఎలా తీసుకోవాలో నాకు తెలుసు, నువ్వేమీ వరి అవ్వద్దు అని అంటుంది నక్షత్ర. సరే సరే అని అంటుంది అపూర్వ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.